శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్టు 23 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రాశి వారు మంచి స్వభావాలను చెప్పుకోవచ్చండి. అలాగే మీ జీవితాన్ని సమూలంగా అన్ని విషయాల్లోనూ అంటే కూడా కష్టం వచ్చినా, లేదంటే నష్టం వచ్చినా, లేదంటే ఏదైనా సంతోషం వచ్చినా అన్నిటినీ కూడా సమభావంతో మీరు స్వీకరిస్తారనమాట. అలాగే మీ మనసులో దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారో అది మీకు వెంటనే సొంతం కాదని చెప్పి పదే పదే ఆలోచిస్తూ సానుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. అంటే కొంతమంది ఏంటంటే అండి, విపరీతమైనటువంటి ఆలోచనలకు గురై కొంతమంది స్ట్రెస్కు గురవుతూ ఉంటారు. కొంతమంది ఆలోచన విధానంతో ఏం చేస్తున్నారు అనేది కూడా వారికి కూడా అర్థం కాదనమాట. కానీ మీరు మాత్రం ఎక్కడా కూడా అంటే డిసప్పాయింట్ అవ్వకుండా మీకు ఏ సమస్యలు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటారనమాట. అలాగే మీరు ఏదైనా ఒక పనిని ఎంచుకుంటే ఆ పనిని చాలా ఏకాగ్రతతో ఎంచుకొని చక్కగా పూర్తి చేయడంలో సమర్థులని చెప్పుకోవచ్చు. అలాగే ఒక ప్రశాంతమైనటువంటి అంటే ఎన్ని బాధలు ఉన్నప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి చిరునవ్వును మాత్రం ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక ఉన్నటువంటి దాచేసినటువంటి అద్భుతమైనటువంటి గొప్ప కళ మీకు పుట్టుకతోనే ఉందండి. అలాగే మీ బాధను ఇతరులతో పంచుకోరు. ఇతరులకు ఇబ్బంది పెట్టేటువంటి స్వభావం మీద అస్సలు కాదనమాట. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమండి. ఎందుకంటే మీకు మీ జీవితం అనేది ఒక కఠినమైనటువంటి పాఠం అనేది నేర్పిస్తూ వస్తుంది. మీ బాధలను ఎదుటి వ్యక్తులకు చెప్పుకోవడం కూడా శూన్యమని చెప్పి మీరు అంటే చెప్తే మరింత చులకనైపోతాం తప్ప మనకి ఇంకేం జరగదని చెప్పేసి మీకు ఒక భావన ఏర్పడుతుంది. జాలి చూపే వారికంటే కూడా ఎగతాళి చేసేవారు ఎక్కువగా ఉన్నారని చెప్పి మీరు అర్థం చేసుకుంటారు. మన ముందు జాలి చూపించినట్టే జాలి చూపించి మన వెనకాల నవ్వుకుంటూ ఉంటారని చెప్పి మీకు బాగా అనుభవపూర్వకంగా తెలుసండి. అందుకే మీ సమస్యలను మీలోనే దాచుకుంటూ ఉంటారన్నమాట.
ఎక్కడ బయటపడకుండా ఆ సమస్యను మీరే పరిష్కరించుకోవడానికి కూడా వాటి యొక్క మూలాలు కూడా మీరు కనుక్కోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారండి. పక్క వాళ్ళకి మన సమస్యను చెప్పుకుంటే వాళ్ళు ఎలా దాన్ని తీసుకుంటారో, వాళ్ళని ఎందుకు మనం బాధ పెట్టడము, వాళ్ళు మన బాధని పక్కగా తీసుకెళ్ళి ఎగతాళి చేస్తారని చాలా లోతుగా ఆలోచించి మరీ మీరు అన్వేషణ అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరికైనా సరే ఒక కష్టం వస్తే 10 మందితో పంచుకుంటే తగ్గుద్ది అనుకుంటారు. మీరు మాత్రము ఆ కష్టాన్ని ఎవరికి చెప్పకుండా దాచుకుంటూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు మీ యొక్క జీవిత బండిని అంటే మీ అంతటా మీరే ఆశించకుండా ముందుకు నెట్టుకుంటూ వెళ్ళడానికి గొప్ప సమర్థులని చెప్పుకోవాలి. మీరు పడే కష్టం అంతా ఇంత కాదండి. ఇప్పటి వరకు 100% కష్టపడితేనే అందులో కేవలం 40% మాత్రమే ఫలితం అనేది మీ చేతికి అందింది. మీ శ్రమకు, మీ తెలివితేటలకు నిజాయితీ అయినటువంటి గుర్తింపు, సరైనటువంటి ప్రతిఫలము ఎప్పుడు కూడా లభించలేదు. ఎంత కష్టపడినా ఫలితం మాత్రము తక్కువే. నిరాశ అయినటువంటి సందర్భాలు మీ జీవితంలో కోకొల్లండి. అలాగే మిగిలినటువంటి 60% శ్రమ, ఆవేదన, కన్నీళ్లు బూడిదలో పోసినటువంటి పన్నీర్లా వృధా అయిపోతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇలా ఎన్నోసార్లు గెలుపంచుల వరకు వెళ్ళి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్లే అంది జారిపోయిన అవకాశాలు బోలెడున్నాయండి. అలాగే మీకు వీధి ఆడినటువంటి వింత నాటకం అంటే వెనకడుగు వేయనటువంటి పరిస్థితులు ఎక్కువగా మీకు ఎదురవుతున్నాయన్నమాట. ఆ యొక్క చీకటి రోజులు అన్నీ కూడా ఇక పూర్తిగా మర్చిపోండి. ఎందుకంటే జగదర్శకుడైనటువంటి భగవంతుడు మిమ్మల్ని చాలా ఏకాగ్రతగా, జాగ్రత్తగా కాపాడుకోబోతున్నాడు. అంచెలంచెలమైనటువంటి మీ యొక్క బలం, విశ్వాసము, మీకున్నటువంటి ప్రతి కష్టాన్ని, ఓర్పును ఇవన్నీ కూడా పరీక్షించేశాడు భగవంతుడు. అయితే మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవాలి. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదండి. మీ జీవితంలో కొత్త సగం అయితే కాబోతుంది. అలాగే మీకున్నటువంటి పెద్ద బలహీనత ఏమిటంటే మీ మీద అంటే మీకు నమ్మకం ఉండకపోవడము, కొత్తగా ఎవరైనా పరిచయం అయితే వారిని గుడ్డిగా నమ్మేయడము, అమాయకంగా నమ్మేయడము, మీ యొక్క సొంత సామర్థ్యాన్ని, అంతా శక్తిని, మీ ప్రతిభను మీరు నమ్మకుండా ఎదుటి వ్యక్తుల్లో ఏదైనా చేయగలనా, అసలు నేను ఏ చేయగలను, నా వల్ల అవుతుందా అనేటువంటి సందేహంతో సగం జీవితాన్ని మీరు ఇప్పటికే గడిపేశారు. ఈ కారణంగా మీ జీవితంలో ఎన్నో సువర్ణ అవకాశాలు కూడా చేజార్చుకున్నారండి. ఎన్నో అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మీరు సాధించాలనుకున్నటువంటి లక్ష్యాన్ని కేవలం ఒక అడుగు దూరంలో ఉండి భయంతో, సందేహంతో ఆగిపోయినటువంటి సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. ఆ యొక్క అడుగు ముందుకు వేస్తుంటే ఈ పాటికి మీ జీవితము మరో స్థాయిలో ఉండేదేమో. అయితే ఇప్పుడు గ్రహాల అనుకూలత వలన మీలో ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు కాబోతుందండి. ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, ఎదుర్కొన్నటువంటి అవమానాలు, అనుభవించినటువంటి కష్టాలు అన్నీ కూడా గతం వాటి గురించి మర్చిపోండి. అదంతా కూడా ఒక పీడకల్లాగా భావించి మర్చిపోండి. రాబోయే రోజుల్లో మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్నాయి. ముఖ్యంగా రేపటి రోజున ఒక ఉజ్వలమైనటువంటి అధ్యాయాన్ని మీరు ప్రారంభించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే గడిచిన కాలం మీకు నేర్పినటువంటి పాఠాలను గుర్తుంచుకొని భవిష్యత్తు వైపు ధైర్యంగా మీరైతే అడుగులు వేయడానికి ప్రయత్నించండి. మీ తలరాతను మీరే తిరగరాసినటువంటి సమయం కూడా వస్తుంది. ఇన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్నటువంటి అపారమైన ఓర్పు, సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. ఇప్పుడు భగవంతుడు కూడా మీ సహనానికి పెట్టిన పరీక్ష ముగించి మీకు మంచి విజయాన్ని అయితే రేపటి రోజున గొప్ప బహుమతిగా మీకు ఇవ్వబోతున్నాడు. మీ సహనానికి మంచిగా భగవంతుడు మీకైతే ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు అండి. అయితే ఇప్పుడు మీరు చేయవలసినటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, అలాగే చేసుకోవాలంటే ఒక చిన్నపాటి పూజలు, ఇటువంటివన్నీ కూడా తెలుసుకుందాము. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా మంచులా కరిగిపోతాయండి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత అయితే ఒక అనీశ్వరమైనటువంటి ఆనందం అయితే చోటు చేసుకుంటుంది. అప్పులు ఊబిలో కూరుకుపోయిన వారికి కూడా బాధల నుండి పూర్తిగా విముక్తి లభించే అద్భుతమైనటువంటి మార్గాలు మీ కళ్ళ ముందే గోచరిస్తాయి. అలాగే ఊహించని విధంగా ధనం కూడా మీ చేతికి అంది రుణ విముక్తులు కావుతున్నారు. ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. అయితే మీ కుటుంబం కోసము మీరు ప్రాణమైన ఇచ్చేస్తారండి. కుటుంబ సభ్యుల సంతోషము మీ సంతోషం, వారి క్షేమం కోసము మీరు అన్ని వేళలా కూడా కష్టాన్నైనా సరే ఓర్పుగా భరిస్తూ వచ్చారు. అయితే వారి ఎదుగుదల గురించి మీరు నిరంతరం కూడా అంటే ఏదో ఒక విధంగా అంటే పిల్లల గురించి కావచ్చు, పెద్దల గురించి కావచ్చు, ఇలా కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచిస్తూ నిరంతరం వారి కోసము తపన పడుతూ ఉంటున్నారు. ఎంత కష్టపడ్డానికైనా కానీ, ఎన్ని త్యాగాలు చేయడానికైనా కానీ వెనుకాడరు. అలాగే మీ సంతోషాలను, మీ కోరికలు కూడా పిల్లల కోసం వదులుకుంటున్నారు. అలాగే తమ తల్లిదండ్రులు కూడా కంటికి రెప్పలా చూసుకుంటారు ఈ రాశివారు. వీరి అవసరాలను తమ అవసరాల కన్నా కూడా ముందే ఉంచుతారు. తల్లిదండ్రుల సేవలో కూడా వారి ఆశీర్వాదం పొందడంలో ఎంతో ఆనందాన్ని వెతుక్కుంటూ వస్తారండి. అయితే ఇంత ఓర్పు సన్నటువంటి ఈ రాశివారు ఒక్కసారి ఆ గుణాలను కోల్పోతే మాత్రము వీరిలో కోపం అనేది కట్టలు తెంచుకొని వస్తుంది. ఆ సమయంలో వీరిని ఆపడము ఎవరి తరం కూడా కాదు. వీరిలో ఉన్నటువంటి మరో రూపం బయటపడుతుందండి. అయితే ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే వస్తూ ఉన్నాయండి. ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వస్తూ ఉంటాయి. కష్టాలు లేనటువంటి మనుషులు అంటే ఎవరు ఈ భూమి మీద ఎవరు ఉండరండి. కానీ ఏంటంటే ఈ రాశి వారికి మాత్రం కొంచెం కష్టాలు అనేవి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఒక సమస్య తీరిన తర్వాత మరొక సమస్య, ఊపిరి పీల్చుకోలో మరొక సమస్య మీద పడుతూనే ఉంటాయి. జీవితం వీరికి ఎప్పుడు కూడా ఒక యుద్ధంలాగే ఉంటుందండి. నిరంతరం కూడా వీరు పోరాడుతూ ఉండాలి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి దెబ్బలు తిని మరలా సొంతగా పైకి లేచినటువంటి వ్యక్తులు. అయితే వీరికి పరిస్థితులు రావడానికి కారణం కూడా వీరి మంచితనమే అని చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చండి. మంచిగా మీకైతే ధనలాభాలు అనేవి కలిగేటువంటి సూచన అయితే కనిపిస్తుంది. అయితే మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిలో మంచి లాభాలు అనేవి బాగా పుష్కలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా మీరు సొంతగా ఏదైనా స్టార్ట్ చేసినటువంటి ఒక పనిలో కావచ్చు, ఇలా దేనికైనా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు అన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయండి. ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు ఏ పనిలో బిజీగా గడుపుతారో కుటుంబంతో కూడా చాలా చక్కగా ప్రాధాన్యత ఇచ్చి వారి సమస్యలను, అలాగే మీకు ఏదైనా అనిపించినటువంటి విషయాలను వాళ్ళతో పంచుకోవడం లాంటివి, వారితో కలిసి పుణ్యక్షేత్రం దర్శించుకోవడంలో, ఇంట్లో పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, అలాగే ఏదైనా పార్టీలకు ఫంక్షన్లకు వెళ్ళిపోయేటువంటి అవకాశాలు రేపటి రోజు కనిపిస్తున్నాయి. అలాగే స్నేహితులతో కలిసి కాసేపు సమయం గడపడము ఇటువంటివన్నీ కూడా చేస్తారు. అలాగే మీకు రేపటి రోజున కొన్ని విషయాల్లో తీవ్రమైనటువంటి మదన పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంచెం సేపు ఒంటరితనంగా మిమ్మల్ని మరింత ఎక్కువగా కృంగతీసినటువంటి సందర్భాలు ఎదురవుతాయన్నమాట. దీని గురించి మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. భగవంతుని నమ్మండి, భగవంతుని స్మరించుకుంటూ ఉండండి. అయితే రేపటి రోజున మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటంటే కనుక పెద్దగా ఏమి లేవండి. రేపటి రోజున మీరు తప్పకుండా లక్ష్మీనారాయణని పూజించండి. ఆవు నెయ్యితో దీపం పెట్టండి. మర్చిపోకుండా అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో యాలుక్కాయ కానీ లవంగాన్ని కానీ వేసి తర్వాత చక్కగా ఆ యొక్క దీపానికి పసుపు కుంకుమలతో అలంకరించిన తర్వాత అక్షంతలతో దీపానికి కాసేపు పూజ చేసుకోండి. దీపంలో లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని భావించి దీపానికి అమ్మవారిని ఆవాహన చేసినట్లుగా భావించి ధూప పూజ అని చెప్పి అంటారండి. ధూప పూజ దీప పూజ చేయండి. చక్కగా పసుపు కుంకుమలతో అక్షంతో పూజించి చక్కగా లక్ష్మీ అమ్మవారి ముందు వెలిగించిన తర్వాత దీపంలో యాలుక్కాయను కానీ లవంగం కానీ చేసిన తర్వాత అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి కుంకుమార్చన చేసుకోవడానికి తప్పకుండా వీలుంటే చేసుకోండి. లేదంటే నార్మల్గా లక్ష్మీనారాయణ పటం ముందు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి సమేతంగా ఉన్న పటం ముందు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాన్ని చదవండి. అలాగే రేపటి రోజున మీరు లక్ష్మీనారాయణ గుడికి వెళ్ళి చక్కగా స్వామివారి దర్శనం చేసుకోండి. కుదిరితే తప్పకుండా దర్శనం చేసుకొని రావటం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి రోజున మీరు ఓం నమో వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించడం మాత్రం శ్రేష్టమండి. ఇంకా రేపటి రోజున మీరు ఈ నామాన్ని పఠించడం వల్ల మీకు ఏదైనా కానీ తెలియనటువంటి అభయాలున్నా ప్రతికూలమైన సమయం ఉన్నా అది మీ నుండి తొలగిపోవడానికి మంచిగా ఉంటుందన్నమాట. అలాగే ఆర్థిక లావాదేవీలు కూడా చాలా విశేషంగా మంచి లాభాలు కనిపిస్తున్నాయండి. ఎక్కడైనా పెట్టుబడులు పెడితే అవి కూడా రెట్టింపు అయితే అనేటువంటి లాభాలు అనేవి మీకు తెచ్చిపెడతాయన్నమాట. అలాగే మొండి బకాయిలు కూడా వసూలు అవుతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మీ బ్యాంకు బ్యాలెన్స్ కూడా గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా జీతభత్యాలు పెరిగేటువంటి సూచనలు అయితే బలంగా కనిపిస్తున్నాయండి. మీ పనితీరుకు ప్రారంభం అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఎప్పటి నుండో ఎదురు చూసినటువంటి ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ నెలలో మీకు చక్కగా లభించడం అయితే ఖాయం అనమాట. అలాగే ఉద్యోగాల్లో ఒత్తిడి నుండి పూర్తిగా ఉపశమనం పొందుతారు. పని వాతావరణం కూడా మీకు బాగా అనుకూలంగా మారుతుంది. సహోద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశీ ప్రయాణాలు కూడా బాగా అవకాశం అనేది కనిపిస్తుందండి. వృత్తి వ్యాపారాల్లో రాబడి మీ అంచనాలను మరింత ఎక్కువగా మించుతుంది. వ్యాపారాలు కూడా లాభాలు బాటపడతాయి. వ్యాపార ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. వ్యాపార విస్తరణ కూడా మంచి సరైనటువంటి సమయము. వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు కూడా పనుల్లో బంధుమిత్రుల నుండి ఉపయోగించినటువంటి సహాయ సహకారాలు అయితే లభిస్తాయి. అయితే ఒక ముఖ్యమైన వార్త ఏమిటంటే మీ స్నేహితురాల ద్వారా మీకు చిన్న తర్వాత అంటే చాలా ఆశ్చర్యానికి గురవుతారండి. అది కూడా మంచి లాభానికి సూచనలు, గొప్ప శుభవార్తలు రాబోతున్నాయన్నమాట. మరి తెలుసుదా అండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.